Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. చాలామంది లక్షల్లో వెచ్చిస్తున్నారు వెయిట్ మేనేజ్మెంట్ కోసం, స్థూలకాయత్వాన్ని తగ్గించుకోవటం కోసం. భారతదేశం రెండో స్థానంలో ఉంది. అతి త్వరగా త్వరలోనే ఈ యొక్క ప్రథమ స్థానంలో చేరుతుందని అగ్రదేశాలు చెబుతూనే ఉన్నాయి భారతదేశంలో. సో దీనికి అనుగుణంగా చాలామంది న్యూట్రిషనిస్టులు, డైటీషియన్స్ కూడా వచ్చి వాళ్ళ యొక్క కొత్త కొత్త డైట్ ప్లాన్స్ ఇస్తున్నారు. అలాగే ఆయుర్వేదాన్ని అనుగుణంగా చేసుకుని ఒక మంచి న్యాచురల్ ప్రోడక్ట్తో నేను మీ యొక్క ఊబకాయత్వాన్ని తగ్గిస్తాను అని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నారు. మనతో పాటు ఆయుర్వేద అధినేత, రుద్ర ఆయుర్వేద సంబంధించినటువంటి జయరామ్ గారు మనతో పాటు. నమస్కారం అండి జయరామ్ గారు.
నమస్తే సార్.
ఏంటి సార్ మీరు ఈ డైట్, మీ డిఫరెంట్ డైట్ ఏంటి, ఈ దేని ద్వారా సైంటిఫికల్గా ఎలా తగ్గిస్తాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రపంచంలో ఊబకాయం, ఒబిసిటీ అనేది చాలామందిని బాధిస్తుంది. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని కానీ వాళ్ళ జీవిత జీవన శైలిని కానీ మార్చేస్తుంది. అదేవిధంగా వాళ్ళు అనారోగ్యం పాలయ్యి ప్రాణాలు కోల్పోతున్నారు. దాని మూలన గుండె జబ్బులు ఇవన్నీ చాలా వస్తున్నాయి. ఇక్కడ క్లుప్తంగా నేను చెప్పేది ఏంటంటే, మనం వెయిట్ పెరుగుతూ ఉంటాం ప్రతిరోజు. ఎలా పెరుగుతున్నాము? హ్యాపీగా ఆనందంగా మనం తింటూ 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 వెయిట్ పెరుగుతూ ఒక ఒక స్టేజ్లో ఈ డాక్టర్ గారు గారు మనకు ఇబ్బందులు వస్తే డాక్టర్ దగ్గరికి పోతే ఆయన చెప్తాడు, ఏమండి మోకాళ్ళ నొప్పులు వస్తుంటే వెయిట్ తగ్గండి, ఏమండి నాకు అరగట్లేదంటే వెయిట్ తగ్గండి,
అదే అంటే వెయిట్ పెరిగితే ఒక డెబ్బై రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకున్నట్టే.
అంతే. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎట్లా ఆనందంగా తిని మనం లైఫ్లో వెయిట్ని గెయిన్ చేశారో అట్లాగే ఆనందంగా మిమ్మల్ని వెయిట్ లాస్ చేయటానికి మేము ఒక ప్రోగ్రాము వెల్నెస్ మా వెల్నెస్ సెంటర్లో రుద్ర జోయాస్ ఆయుర్వేదిక్ వెల్నెస్ సెంటర్ ఉంది. ఆయుర్వేదిక్ వెల్నెస్ సెంటర్ అని చెప్తున్నాను. ఎందుకు అంటే ఇది న్యాచురల్గా మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వకోకుండా మేము న్యూ ఆయుర్వేదానికి న్యూట్రాస్యూటికల్కి కంబైన్డ్గా మేము ముందుకెళ్తాం. ఆయుర్వేదం అనేది మొట్టమొదటిది. డాక్టర్ గారు న్యూట్రాస్యూటికల్ గురించి మీరే చెప్పాలి.
అదే అంటే న్యూట్రిషనల్ ఏది ఇప్పుడు ఊబకాయత్వానికి కారణాలు స్ట్రెస్ ఒకటి, వాటర్ తీసుకోకపోవటం, సరిగ్గా రోజు కావాల్సిన వాటర్ తీసుకోకపోవటం, కావలసిన శరీరానికి కావలసినటువంటి ఆహారానికంటే అంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల కిలో క్యాలరీస్ ఒక మనిషికి సగటున కావాలి, దానికంటే ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా ఈ ఊబకాయత్వం అనేటువంటి వస్తుంది. ఈ ఊబకాయత్వాన్ని నియంత్రించడానికి సో మేం చెప్పిందే తినండి, లేదా మేం చెప్పిన షేక్సే తాగండి అనేటటువంటిది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అంటే మీరు ఆయుర్వేదికమైనటువంటి వెల్నెస్ సెంటర్తో పాటు ఏమిద్దాం అనుకుంటున్నారు? అంటే మేము తినేది మేము తినొచ్చా, లేకపోతే మీరు ఇచ్చిందే తినాలా?
లేదు లేదు, మీరు తినే తింటూనే మీరు మార్చుకునే పద్ధతిని మేము కనిపెట్టాము. చాలామంది వందల మంది మీద ప్రాక్టీస్ చేసాం. ఆల్రెడీ మాకు రిజల్ట్ బాగుంది. మేము దానికి మా వెల్నెస్ సెంటర్కి వస్తే మేము ఛాలెంజ్ తీసుకుని మనీ బ్యాక్ పాలసీ కూడా మేము అప్లై చేస్తాం దానికి.
మీరు ఏమిస్తారు అంటే డైట్ ప్లాన్ కూడా మీరే ఇస్తారా?
అంటే మేము అంటే రుద్ర ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్లో మేము ఇప్పుడు జీవి జీవీఎస్కే న్యూట్రాస్యూటికల్స్తో మేము టైఅప్ అయ్యాం. అది చాలా గొప్ప మే ఆయుర్వేదిక్ న్యూట్రాస్యూటికల్స్లో మంచి ఉత్పత్తులు చేస్తుంది. కాబట్టి మేము ఇక్కడ ఏం చేస్తామంటే ఒక మార్నింగ్ సిప్ మార్నింగ్ సిప్ అనేది ఒక పొద్దున్నే మీరు లెగంగానే దీంట్లో ఒక స్టాచ్యూ ఉంటుంది, దాన్ని కట్ చేసి వేడి నీళ్ళలో వేసుకుని ఒక టీ లాగా తాగేసి మీరు మీ దైనందిక జీవితాన్ని మార్నింగ్ మొదలు పెట్టవచ్చు. తర్వాత దీంతోపాటు మేము ఏం చేస్తామంటే ఒక గ్రీన్ టీ ఇస్తాం.
యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి గ్రీన్ టీ ఇస్తారు.
యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి ఎందుకు పనిచేస్తాయి అంటే గ్రీన్ టీ మీలో యాంటీ ఆక్సిడెంట్స్ని క్రియేట్ చేసి బర్న్ చేస్తాయి, మీ క్యాలరీస్ని బర్న్ చేయటానికి మీలో అంటే మీలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఒకటి ఒకటేమో మార్నింగ్ మార్నింగ్ జీవీఎస్కే వారి మెరాకిల్ సిప్ ఒకటి ఇస్తాం, జీవీఎస్కే వారి గ్రీన్ టీ ఇస్తాం.
కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వకుండా
ఇవి ముప్పై ముప్పై ఉంటాయి. అదేవిధంగా సరే ఏమండి నేను వెయిట్ లాస్ చేస్తాం అనుకుంటున్నాను, వెయిట్ లాస్ చేయమంటే మీరు అన్నం తినొద్దు అంటారు, మరి నా తొమ్ వంద కేజీలు నా బరువుకి సరిపడా ఏదన్నా తినాలి కదా అంటారు. ఇక్కడే మీరు పప్పులో కాలేస్తున్నారు. ఏంటంటే ప్రతి వ్యక్తి అనుకుంటాడు, ఇక్కడ నేను ఒబిసిటీ ఉన్న వాళ్ళకి ఒకటే చెబుతున్నాను, మీరు తగ్గాలని అంటే ఇప్పుడు గుర్రాన్ని తీసుకెళ్ళి మనం నీళ్లు తాగించలేం. అదేవిధంగా ఒబిసిటీ ఉన్న వాళ్ళకి అంటే ఒక పది పర్సెంట్ మందికే వాళ్ళు దాని నుంచి బయటపడలేని ప్రాబ్లమ్స్ ఉంటాయి టెక్నికల్గా, అంటే మెడికల్గా. కతిమా తొంభై మంది ఎవరైతే అంటే నాకు నేను ఊబకాయం వలన ఈ ప్రాబ్లం చెందుతున్నాను కాబట్టి నేను తగ్గాలి అనే ఆలోచన వాళ్ళకు వచ్చినప్పుడే ఈ మందులు కానీ ఈ ఆహ ఈ ఆహారాలను కనుగొంది. ఇప్పుడు మేమేం చేస్తామంటే ఇది రుద్ర సూపర్ ఫుడ్. ఇది ఈ సూపర్ ఫుడ్ ప్రతిరోజు ఒక ముప్పై గ్రాములు జావలాగా తాగి జావలాగా చేసుకుని దాన్ని ఎట్లా చేయాలో నేను చెప్తాను. దీంట్లో ఏమి ఉన్నాయంటే మీకు మిల్లెట్స్ ఉన్నాయి, మా పప్పు ధాన్యాలు ఉన్నాయి, బాదం పప్పు ఉంది, జీడిపప్పు ఉంది, ఫ్లెక్స్ సీడ్స్ ఉన్నాయి.
అన్నీ కూడా మిల్లెట్స్ సంబంధించినవి ఉంటాయా?
ఈ combination of twenty two combinations దీంట్లో ఉన్నాయి.
Okay, right.
ఇది ఏం చేస్తుందంటే మీకు కావాల్సిన బాడీలో కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ ఇస్తాయి.
న్యూట్రియంట్స్ అన్నీ వచ్చేస్తాయి.
దాని మూలాన మీరు నీరసం అవ్వకోకుండా మీరు ఈ నెలకి ఈ రో ఈ మూడు ప్రొడక్ట్స్ మీరు వాడటం ద్వారా మీకు ఏం జరుగుతుందంటే
ఎంత తగ్గొచ్చు అంటారు? వెయిట్ ఎంత తగ్గుతారు?
అంటే ఫస్ట్ మీరు ఎనర్జీగా తయారవుతారు సార్. వెయిట్ తగ్గటం రెండు కేజీల నుంచి మూడు కేజీల వరకు గ్యారంటీగా తగ్గుతారు.
రైట్.
దాంట్లో మేము కొన్ని కొన్ని ఆహారాలు ఇట్లా తినొద్దు ఇట్లా తినొద్దు అంటే ఒబెసిటీ ఉన్న వాళ్ళకి ఏంటంటే నేను చికెన్ తింటే చికెనే తింటాడు, బిర్యానీ తింటే
ఆహార నియమాలు కూడా ఇస్తారు. మీ డైట్ ప్లాన్కి ఏమైనా డబ్బులు ఛార్జ్ చేస్తారా? ప్రోడక్ట్స్ అంటే ఓకే, డైట్
ప్రోడక్ట్ ఏం లేదు, ఫ్రీ కన్సల్టెన్సీ పెడతాం.
Free consult.
Rudra Joy's ayurvedic wellness సెంటర్లో ఫ్రీ కన్సల్టెన్సీ తీసుకోండి, ఈ ప్రొడక్ట్స్ వాడండి.
మీ ప్రోడక్ట్స్ అవైలబిలిటీ కావాలంటే ఎక్కడ దొరుకుతాయి?
ఇది మా ప్రస్తుతం మా దగ్గర నుంచే దొరుకుతున్నాయండి.
Okay, right. మీకు గనక ఈ ప్రోడక్ట్స్ మీరు గనక సహజ సిద్ధంగా మీరు యొక్క ఈ యొక్క ఊబకాయత్వాన్ని కానీ లేకపోతే వెయిట్ రిడక్షన్ చేసుకోవాలని అనుకుంటే కనుక ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లని సంప్రదించి సో జయరామ్ గారితో కూడా మీరు సంప్రదించవచ్చు. మీకు ఫ్రీ డైట్ ప్లాన్తో పాటు ఒక మంచి న్యాచురల్ న్యూట్రాస్యూటికల్ ప్రోడక్ట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. చూస్తూనే ఉండండి మీ Prime nine Health. Thank you thank you sir.
Thank you sir.
Right.